హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు చూసుకున్నట్టయితే మనం ఇది dairyfarm దగ్గరకు వచ్చినాము. అన్న ఇది ఏ ఊరన్నా?
ఇది Mazid mamidipally అన్న.
ఓకే.
ఇది shadnagar నుంచి ఒక 6 కిలోమీటర్లు వస్తుంది అన్న.
ఓకే అన్న, ఈరోజు ఎన్ని ఆవులు వచ్చినాయన్నా లోడ్ వచ్చేసి?
9 ఆవులు వచ్చినాయన్న మొత్తం.
ఓకే, అయితే మనకు ఆవు వచ్చేసి ఏం బ్రీడ్ అయినా ఇది? ఫస్ట్ ఆవు వచ్చేసి?
ఫస్ట్ ఆవు అన్న, ఇది 2 పండ్లు ఉందన్న.
ఓకే.
ఇది తొలసూరి ఈత వస్తుంది.
ఓకే.
డెన్మార్క్ బ్రీడ్ వస్తుంది అన్న.
అవునా? ఇది ఎంతవరకు ఇస్తున్నాడు వచ్చిన పాలు? ఇది
పూటకు 8-9 వెళ్తాయి అన్న.
పూటకు 8-9 ఇస్తా.
అవునన్న.
ఓకే అన్న, ఈయన వినడానికి ఉందా?
వినడానికి ఉందన్న ఇది. ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే, ఇది ఏం ప్రైస్ ఉందన్న?
ఇది చెప్పుడు 85,000 చెప్తున్నానా.
ఫైనల్ ప్రైస్ అన్న?
ఫైనల్ ప్రైస్ ఇది 78కి వస్తుంది అన్న.
ఓకే అన్న. సెకండ్ అన్న?
అవునన్నా, ఇది రెండో అన్న.
ఓకే, ఇదే 3 రోజులు అవుతుందా ఇవన్నీ?
3 రోజులు అయిందన్న ఈయన. జున్ను పాలు 7-7 లీటర్లు వస్తున్నాయన్న ప్రస్తుతానికి.
ఓకే.
ఇంకొక లీటర్ పెరుగుతుంది అన్న.
ఓకే,
8 వరకు ఇస్తుంది అన్న పూటకి.
పూటకి 8 లీటర్లు ఇస్తాను.
ఆడిలాగా ఉందన్న దీని దగ్గర.
ఆడలే ఉందా? మీరు ఇక్కడ రైతులు ఇక్కడ ఎవరైనా వచ్చి చూసుకోవచ్చా అన్న మరి?
2 పూటలు కాదు, 2 రోజులు అయినా సరే పిండి తీసుకొని పోవచ్చు అన్న.
ఓకే అన్న.
పాలకు మనం చెప్పిన పాలు ఇస్తే తీసుకొని పోవాలన్న.
ఓకే అన్న. బ్రీడ్ అన్న ఇది?
hf cross వస్తుంది అన్న.
hf cross వస్తుందా? ఇప్పుడు రేట్ వచ్చేసి ఎంత అన్న ఇది?
ఇది చెప్పుడు 85,000 చెప్తున్నానా.
ఓకే, ఫైనల్ ప్రైస్ అన్న మనకు వచ్చేసి?
ఫైనల్ ప్రైస్ 72కి వస్తుంది అన్న ఇది.
ఓకే అన్న, Thank you అన్న.
ఫైనల్ రేట్. చూడండి అన్ని తగ్గి 4 సన్లు చూడండి.
ఇది అడ్డర్ చూసుకోవచ్చు అన్న, ఎంత క్వాలిటీ ఉందో పొదువు చూసుకోవచ్చు మీరు. బ్రీడ్ అనేది హై క్వాలిటీ ఉందన్న hf వచ్చేసి. అవునా?
ఇది మూడో అన్న.
ఓకే, ఇది ఏం బ్రీడ్ అన్న వచ్చేసి?
సైవాలు వస్తుంది అన్న ఇది.
సైవాల్ బ్రీడ్ వస్తా.
2 పండ్లు ఉందన్న ఇది.
ఓకే, రెండో అవుతానా?
ఫస్ట్ లాక్టేషన్ ఉంటుంది.
ఫస్ట్ లాక్టేషన్. ఇది అమ్మ ప్రైస్ ఎంత వస్తానా?
చెప్పుడు 65,000 చెప్తున్నాను ఇది.
ఫైనల్ ప్రైస్ అన్న?
58కి వస్తుంది అన్న.
58,000కు వస్తారంట ఫ్రెండ్స్ మనకు వచ్చేది. మీరు మామిడిపల్లి వచ్చేసి లొకేషన్ వచ్చేసి ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు మీరు. బ్రీడ్ అనేది చూసుకొని తీసుకోవచ్చు. అన్న ఇది ఎన్నో అన్న?
ఇది ఫోర్త్ అవన్న. ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఓకే, ఇది బ్రీడ్ వచ్చేసి అన్న?
ఇది hf cross వస్తుంది అన్న ఇది.
ఓకే, ఇది ఆవి ఇనిందా అన్న?
వినడానికి ఉందన్న, రేపో ఎల్లుండో వినేస్తుంది అన్న.
ఓకే, ఎంతవరకు కెపాసిటీ పెట్టుకోవచ్చు మనం మిల్క్?
ఇది పూటకు 9-10 వెళ్తాయి అన్న ఆరామ్సే.
9-10 వరకు ఇస్తా అంట ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. ఓకే, ఇది అమౌంట్ అన్న ఎంతవరకు ఇస్తే?
చెప్పుడు 80,000 చెప్తున్నా అన్న.
ఓకే.
ఫైనల్ రేట్ 70 వరకు వస్తుంది అన్న.
ఓకే, ఇది 70,000 వరకు అయితే ఇస్తారంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
రోజు మీద 16 నుంచి 18 లీటర్ ఆరామ్స్ వెళ్తాయి అన్న.
రోజు 16 లీటర్ వరకు అయితే ఇస్తారంట. చూసుకోవచ్చు మనం.
అడ్డర్ కూడా మంచిగా చేసిందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
తన్నుడు అని ఇలాంటివి లేదంట ఫ్రెండ్స్ మనకైతే. చూసుకోవచ్చు,
పొలాల మీద కూడా మంచిగా మేస్తుంది అన్న.
ఎక్కడైనా మెస్తుంది మనకు వచ్చేసి.
మూడో అయితే ఉంటుంది అన్న ఇది.
మూడో అయితే ఉంటుందా?
జెర్సీ వస్తుంది అన్న ఇది.
జెర్సీ క్రాస్ వస్తుందా, జెర్సీ వస్తుందా?
జెర్సీ క్రాస్ వస్తుంది.
ఓకే.
వినడానికి ఉందన్న.
ఎన్నో అవుతానా?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
థర్డ్ లాక్టేషన్.
అవునన్న.
ఇంకెన్ని రోజులు పడుతుందన్న మామూలుగా తినడానికి టైం?
వారం రోజులు ఉంటుంది అన్న.
ఓకే. మరి మిల్క్ కెపాసిటీ చెప్పొచ్చా మామూలుగా?
4 నుంచి 6 మధ్యలో ఇస్తుంది అన్న పూటకి.
పూటకి 4 నుంచి 6 మధ్యలో ఇస్తారంట ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా ఇది మేపుకోవచ్చు. ఎలాంటి మెడికేషన్ అనేది ఉండదు, మెడికల్ ఎక్స్పెన్స్ అనేది ఉండవు. సెట్ అయిపోతుంది ఆవు.
తిండి వెనక వస్తుందన్న, థర్డ్ లాక్టేషన్ ఉంది.
ఓకే.
ఒక డెలివరీ కానీ కూడా 10 డేస్ ఉంటుంది అన్న.
డెలివరీ కానీ ఇంకా 10 డేస్ అయితే పడుతుంది అంట మనకు. ఇది అమౌంట్ వచ్చేసానా?
చెప్పుడు 65,000 చెప్తున్నానా.
ఓకే.
ఫైనల్ రేట్ 55,000కు వస్తుంది అన్న.
ఫైనల్ రేట్ 50,000 వరకు అయితే ఇస్తారంట. మీరు చూసుకోవచ్చు ఇక్కడ వచ్చేసి dairyfarm దగ్గర వచ్చేసి.